స్థిరాస్తి కొనుగోలుదారుల నుంచి రిజిస్ట్రేషన్ రుసుం రూపంలో వేల రూపాయలు వసూలు చేస్తున్న ప్రభుత్వం దస్తావేజు కాగితాలను కూడా నాణ్యంగా ఇవ్వలేకపోతోంది. దశాబ్దాల నుంచి అందుబాటులో ఉన్న నాన్ జ్యుడిషియల్ స్టాంపులను కాదని ఒంటెద్దు పోకడలతో ఈ స్టాంపులను చలామణిలోకి తెచ్చింది. ఆస్తుల కొనుగోలుదారులు వీటినే తీసుకోవాలని షరతులు పెట్టింది. అయితే నాన్ జ్యుడిషియల్ స్టాంపు పేపర్లతో పోల్చుకుంటే ఈ స్టాంపుల మన్నిక చాలా తక్కువ. విలువైన ఆస్తి పత్రాలను ఇలాంటి నాసిరక డాక్యుమెంట్లలో ఎలా భద్రపరుచుకోవాలని కొనుగోలుదారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. నాన్ జ్యుడిషియల్ స్టాంపు పేపర్లకు ఈ స్టాంపు పేపర్లకు చాలా తేడా ఉంటుందన్న దస్తావేజు లేఖరులు, స్టాంపు వెండర్లతో ETV ముఖాముఖి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ సంబంధించి మరో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ స్టాంపింగ్ అనే వ్యవస్థను తీసుకొచ్చారు. దస్తావేజులు ఏదైతే ఆస్తుల క్రయ విక్రయాల్లో మనము వీటిని ఈ డాక్యుమెంట్స్ను వాడుతున్నామో ఇవి నాసిక్ నుంచి వస్తాయి. దీనికి హై సెక్యూరిటీ ఫీచర్స్ ఉంటాయి. ఏవైతే మనం కరెన్సీలో సిల్వర్ థ్రెడ్ ఉంటుందో అలాంటి సిల్వర్ థ్రెడ్ ఈ పత్రాలకు ఉంటుంది. అదేవిధంగా ఒక 200 సంవత్సరాలు 300 సంవత్సరాలు ఉన్న ఈ కరెన్సీకి ఉపయోగించే ఈ పేపరు ఎలాంటి నష్టం జరగకుండా, ఎలాంటి డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అలాంటి పేపర్ కాకుండా ఇప్పుడు సాధారణమైన పేపర్లో ఈ స్టాంపింగ్ అనే వ్యవస్థను తీసుకొచ్చారు. ఇక్కడ మన దగ్గర డాక్యుమెంట్ రైటర్లు, తర్వాత డాక్యుమెంట్ వెండర్లు, వీళ్ళంతా కొన్ని సంవత్సరాలుగా ఈ వృత్తిలోనే ఉన్నారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈ వ్యవస్థను కొత్త వ్యవస్థలో మార్పులు తీసుకొస్తూ ప్రభుత్వం ఏడాది క్రితం తీసుకొచ్చింది. దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి?
మన పూర్వం నుంచి ఒక డాక్యుమెంట్ రైటర్ రాయాలంటే ఒక కలంతో రాసేవాడు. ఆ కలం అనేది పలాంటి స్టాంప్ వెండర్ పేపర్తో రాసేవాడు. ఇది అనేది ఒక శాశ్వతంగా ఉండేది. అది లేకుండా ఇప్పుడుండే గవర్నమెంట్లు టెక్నాలజీ పెరిగిపోయిందని ఈ స్టాంప్ని తీసుకొచ్చారు. ఇది కేవలం కొన్ని రోజులు మాత్రమే ఉపయోగపడుతుంది. ఇది భద్రత అనేది లేదు. ఇందులో బీరువాలో పెట్టుకున్నాం అనుకో, దాన్ని ఇదే దాన్ని మారిపోతుంది, దాన్ని ఇదే మారిపోతుంది. అదే ఇది బీరువాలో పెట్టుకోండి, లైఫ్ లాంగ్ 100 సంవత్సరాలు కాదు 1000 సంవత్సరాల వరకు ఉంటుంది. దీని భద్రత దీని భద్రత, దీని భద్రత దీని భద్రత. అయినా కూడా గవర్నమెంట్ వారు చాలా డెలికేట్గా మూవ్ చేస్తున్నారు దీన్ని. అందరూ ఖండించాలి మనం. ఎందుకంటే ప్రజలకు ఉపయోగపడేది స్టాంప్ పేపర్, ఈ స్టాంప్ కాదు.
చెప్పండి, మీరు అసోసియేషన్ డాక్యుమెంట్ రైటర్స్ అసోసియేషన్ లీడర్గా ఉన్నారు. దేని మీద కోర్టుకు వెళ్ళారు? అసలు ప్రజలకు ఎలా నష్టం జరుగుతోంది?
ఈ నాన్ జ్యుడిషియల్ స్టాంపుకి సంబంధించి దీనికి ఉన్నంత ప్రాధాన్యత ప్రజల్లో ఉన్నటువంటి సెంటిమెంటు మరే పేపర్కి లేదు సార్. తర్వాత ఈ డాక్యుమెంట్లో మేము దస్తావేజులు రాసేవారం అప్పట్లో. ఇప్పుడు కంప్యూటరీకరణ అయింది కనుక అంతగా ఇది లేకపోయినా కూడా తర్వాత మాకు సంబంధించి ఈ యొక్క నాన్ జ్యుడిషియల్ స్టాంప్స్ ప్లేస్లో ఈ స్టాంపులు రావడం వల్ల దీంట్లో భద్రత అనే దానికన్నా నాణ్యత లోపం ఎక్కువగా ఉంది సార్. ప్రజలు అడుగుతున్నది ఏమంటే వచ్చిన వెంటనే సార్ స్టాంపులు దొరుకుతున్నాయా సార్, స్టాంపుల పైనే మాకు డాక్యుమెంట్ ఇస్తున్నారా సార్ అనే ఒక ఆందోళన ఎక్కువగా ఉంది ప్రజల్లో. ఈ యొక్క ప్రభుత్వ కొత్త కొత్త నిర్ణయాల వల్ల ఇలా జరుగుతుంది. మేము అక్కడికి చెప్తున్నాం, భద్రత పరంగా స్టాంపు డ్యూటీ చెల్లించే విధానంలో ప్రభుత్వం వారికి మనం ఏ పద్ధతిలో అయితే చలానా రూపంలో పంపిస్తున్నామో, ఏ స్టాంపుల పైన అయితే రాస్తున్నామో అవన్నీ ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది, లీగల్గా మనకి ఇబ్బంది లేదు. కానీ మాకు ఈ స్టాంపుల పైన ఎక్కువ కాలము మన్నిక ఉండనటువంటి దస్తావేజులు అవుతున్నాయి సార్. అదే నాన్ జ్యుడిషియల్ స్టాంపులో రాసేట్లయితే 100 సంవత్సరాలు కూడా మా ఇంట్లో బీరువాల్లో మా పెద్దలాసులు ఇంకా ఉన్నాయి సార్. ఇదైతే మాత్రము ఈ 1 ఇయర్లో వచ్చింది కదా సార్, ప్లాస్టిక్ పేపర్లో పెట్టేస్తే ప్రింట్ అంతా ప్లాస్టిక్ ఆక్రమించేస్తుంది, వైట్ పేపర్ ఒకటే బయటకు వస్తుంది సార్ అని కొంతమంది ఆందోళన చెందుతున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం వారు కూడా ఈ యొక్క నాణ్యమైనటువంటి పేపర్లో ఈ స్టాంపింగ్ విధానాన్ని ప్రవేశపెట్టినట్లయితే కొంత మనుగడ ఉండొచ్చేమో. నూతనంగా ఏదైనా నిర్ణయాలు తీసుకునేట్లయితే గ్రౌండ్ లెవెల్లో, గ్రాస్ లెవెల్లోకి వచ్చి వాటిని పరిశీలించి వాటి యొక్క మంచి చెడ్డలు తెలుసుకొని ఒక ఇంప్లిమెంటేషన్ అనేది చేస్తే మంచిగా ఉంటుందని మా యొక్క అభిప్రాయం. స్టాంప్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కమిషనర్ గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు నాన్ జ్యుడిషియల్ స్టాంపుకు ఉన్నటువంటి ఏవైతే ప్రభుత్వ పరంగా చెల్లుబాటు అవుతాయో అవన్నీ ఈ స్టాంపుకి కూడా వర్తిస్తాయని చెప్పి వారు సర్క్యులర్ అయితే ఇష్యూ చేశారు సార్. అంటే ఏదైనా వాడచ్చు, దీంట్లో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి తెలియజేశారు. అయితే ప్రజలు మాత్రం కోరుకుంటున్నది మాత్రం ఇది వద్దు, అది కావాలి, పాత పద్ధతే ఉండాలని అడుగుతున్నారు సార్.
ఎంతకాలం నుంచి ఈ నాన్ జ్యుడిషియల్ స్టాంప్స్ మీకు స్టాక్ రావడం లేదు? మీరు స్టాంపు వెండర్ కదా, అసలు ఈ వీటి నాణ్యత ఎలా ఉంటుంది, వాటి గురించి చెప్పండి.
మాకు ఇది దగ్గర దగ్గర 1.5 సంవత్సరం నుంచి ఈ నాసిక్ నుంచి ప్రింట్ అయ్యేటువంటి నాన్ జ్యుడిషియల్ స్టాంప్స్ రావడం లేదు సార్. ఎందుకంటే అది ఉంటే కింద ప్రజల్లో ఉండే భద్రతా భావం కూడా వాళ్ళ కోట్ల ప్రాపర్టీ కొన్న కూడా ఈ డాక్యుమెంట్లలో డాక్యుమెంటేటర్స్ రాసే విధానం నుంచి వాళ్ళ తరతరాలుగా మీరు మా తాత ముత్తాతలు ఉన్నటువంటి బీరువాలో పెట్టుకుంటూ కూడా అదే భద్రతగా ఉంటుంది. ఈవెన్ కరెన్సీ నోట్లో ఏ విధంగా అయితే నోట్లు దానికి ఎంత సెక్యూరిటీ ఉంటుందో అంతకంటే సెక్యూరిటీ కూడా దీంట్లో ఉంటుంది. కానీ ప్రజల్లో దీనికి ఉన్నంత భద్రత అవగాహన కాలము ఈ రీసెంట్గా ఈ మన టెక్నాలజీ వచ్చినప్పటి నుంచి ఈ స్టాంపింగ్ అంత భద్రత లేదు. ఎందుకంటే అది కొరతగా ఉండిన దానివల్ల సప్లై చేయలేకపోతున్నామని గవర్నమెంట్ వాదన. దీని నుంచి ఎంతోమంది స్టాంప్ వెండర్లు బీద బజారు పడిన చేయ అవకాశం అయిపోయింది. దయచేసి ఇప్పటికైనా నాసిక్ నుంచి వచ్చే స్టాంపులు సప్లై చేసే ప్రయత్నాలు గవర్నమెంట్కి చేయవలసిన నా ప్రార్థన చేస్తున్నాను.
ఈ ఏదైతే నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్లు కొన్ని ఏళ్లుగా దశాబ్దాలుగా వస్తున్నది, దీన్ని కాదని ఈ స్టాంపింగ్ వల్ల ఏమేమి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది?
సార్, ఈ స్టాంప్ వల్ల ఇదేమంటే దాంట్లో నాణ్యత అనేది లేదు. దాంట్లో ఏదైనా చిన్న ఒక పొక్కిలి కానీ ఒక దీర్ఘం కానీ పోయిందంటే దాన్ని ఏదో కొంచెం మామూలు నాన్ జ్యుడిషియల్ స్టాంపులు అయితే కొంచెం అడ్జస్ట్ చేసి ఇది చేసేవనుకో మొత్తం రంధ్రం పడిపోతుంది. దాని ద్వారా ఎక్కువ రోజులు వచ్చి మన్నిక అనేది అస్సలు లేదు. అందులో 100 రూపాయల స్టాంప్ తీసుకున్న ఒకటే పేపరే, 10 రూపాయల స్టాంప్ తీసుకున్న ఒకటే పేపరే, 50 రూపాయల స్టాంప్ తీసుకున్న ఒకటే పేపరే. అందులో దీని మాదిరి 50 రూపాయలకి ఐడెంటిటీ కానీ, 10 రూపాయలకు ఒక ఐడెంటిటీ కానీ, 100 రూపాయలకు ఒక ఐడెంటిటీ అనేది ఏందీ లేదు. ఇందులో ఏది ఇచ్చినా ఒకే పేపరే. కాబట్టి దీని నాణ్యతలో అయితే అది ఇట్లా పేపర్లో ఎక్కడ పెట్టుకుంటే ఆ కలర్ అంతా వెళ్ళిపోతుంది, అసలు వైట్ పేపర్ మాదిరి ఉంటుంది అందులో. కాబట్టి దాన్ని ప్రభుత్వం దాని గురించి కొంచెం మార్చుకొని మామూలు నాన్ జ్యుడిషియల్ని కొంచెం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది సార్. అది వాళ్ళు ప్రవేశపెట్టుకోవచ్చు, అదే మా అభ్యంతరం ఏం లేదు. కానీ నాన్ జ్యుడిషియల్ స్టాంప్ అనేది ప్రజలకు తరతరాల నుంచి వస్తుంది కాబట్టి దాన్ని వాళ్ళు దాన్నే నమ్ముతారు. దీని మీద చేస్తే మీరే చేస్తున్నారా, ఇది మాకు మోసం చేస్తున్నారా, ఈ పేపర్ ఎందుకయ్యా ఇట్లా పట్టుకుంటే ఇది బాగలేదు అని మమ్మల్ని అడుగుతున్నారు వాళ్ళు. కానీ గవర్నమెంట్ ఇది ప్రవేశపెట్టింది, కంపల్సరీ చేయాలప్ప అని కూడా మేము చెప్తాం ఎంతవరకు సాధ్యమవుతుందో. కానీ ఇది పేపరా అని వాళ్ళు అంటే ఇరిటేషన్తో ఒక రకమైన అసంతృప్తితో ఎగతాళితో చెప్తారన్నమాట.
ఎగతాళి.
భయ్యా చెప్పండి, కోట్ల రూపాయలు విలువైన ఆస్తులు కొంటున్నప్పుడు పత్రాల్లో ఏదైతే నాన్ జ్యుడిషియల్ పత్రాల్లో రాసుకున్నప్పుడు దాన్ని విలువగా భావిస్తున్నారు. అయితే ఈ స్టాంపు ఏదైతే వచ్చిందో ఎలా ప్రశ్నిస్తున్నారు మిమ్మల్ని వచ్చిన అమ్మకం కొనుగోలు
ప్రజలు ఈ స్టాంపుకి ఇది నాణ్యతగా ఏం లేదు, ప్రజలు దీనికి అప్రూవల్ చేయడం లేదు. మామూలు స్టాంపులే మాకు బ్లాక్ అయినా పర్వాలేదు ఇప్పిండి అంటున్నారు. దానికి ఆయిల్ కంటెంట్ ఉంది, 30-40 ఏళ్ళు స్టోరేజ్ చేసినా అది యూస్ఫుల్గా ఉంటుంది. ఇది ఈ స్టాంప్ యూస్ఫుల్ కాదు. రబ్బర్తో ఎరేజ్ చేసినా మీకు నేమ్స్ ప్రింటింగ్ అంతా వెళ్ళిపోతుంది, దీంట్లో పోదు అది. నాన్ జ్యుడిషియల్ స్టాంపులో గవర్నమెంట్ ఎందుకు చేస్తుందో ఏమో అర్థం కావడం లేదు.
మీద ఎప్పుడన్నా మీరు ప్రభుత్వాన్ని మీ రిప్రజెంటేషన్లు ఏమన్నా ఇచ్చారా?
ఇచ్చినా కూడా ఎవరు పట్టించుకుంటారండి, ఎవరు పట్టించుకోరు. పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ఎవరు పట్టించుకోరు. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మినిస్టర్లు కానీ ఏమి రెక్లెస్గా సమాధానాలు ఇస్తారు, ఎవరు పట్టించుకోరు మాకు. మేమేం గవర్నమెంట్ పైన బతకడం లేదు, ప్రజలు ఇచ్చే వృత్తితో బతుకుతున్నాము. మేము చేసిన పనికి మాకేమన్నా ఇచ్చే వృత్తితో బతుకుతున్నాము, కానీ మనకి ఎవరు పట్టించుకోరు.
ఇది ప్రభుత్వము తీసుకున్న నిర్ణయంతో ఈ స్టాంపింగ్ విధానము అంటే ఈ కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో ఈ స్థిరాస్తి కొనుగోలుదారులకు ఈ స్టాంపింగ్ వచ్చే పేపర్లు నాణ్యత లేదని, ఇవి కనీసం ఒక 100 సంవత్సరాలు 200 సంవత్సరాలు ఉంచుకునే పరిస్థితి ఈ పేపర్కు ఉండదని ఈ డాక్యుమెంట్ రైటర్లు, డాక్యుమెంట్ వెండర్సు వీళ్ళంతా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం నుంచి.